ఈడీ విచారణకు హాజరయ్యారు hero navdeep. ముగ్గురు నైజీరియన్లతో నవదీప్కు గతంలో పరిచయాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నైజీరియన్లతో ఉన్న పరిచయాలపై కూపి లాగుతున్నారు ఈడీ అధికారులు. లావాదేవీలపై వివరాలు కూడా ఆరా తీస్తోంది ఈడీ. డ్రగ్స్ విక్రయాల ద్వారా మనీ లాండరింగ్ జరిగిందనే కోణంలో కూడా ఇప్పుడు ఈడీ దర్యాప్తు చేస్తోంది. దీనిపై మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ మనకు అందిస్తారు. కృష్ణ,
అధికారులు ఇచ్చిన నోటీసు మేరకు కొద్ది నిమిషాల కిందట navdeep బషీర్బాగ్లోని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయానికి హాజరు కావడం జరిగింది. ఆయన బ్యాంక్ ఆర్థిక లావాదేవీల వ్యవహారానికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ కూడా తీసుకొని ఈడీ కార్యాలయానికి కొద్ది నిమిషాల కిందట చేరుకున్నారు. గతంలో ఏదైతే రెండు వేల పదిహేడులో జరిగిన ఏదైతే ఎక్సైజ్ అధికారులు చేపట్టిన ఈ డ్రగ్స్ కేసు వ్యవహారంలో ఈడీ అధికారులు కూడా విచారణ చేపట్టి అనేక మంది సినీ ప్రముఖులకు నోటీసులు అందించడం జరిగింది. ఆ సమయంలో ఇటు రవితేజ కానీ, ముమైత్ ఖాను, పూరి, ఆ తర్వాత రకుల్ ప్రీత్ సింగ్ మొత్తం వీరంతా కూడా విచారణకు హాజరయ్యారు. అయితే ఆ సమయంలో విచారణకు అనేది navdeep అనేది రెండుసార్లు నోటీసులు ఇచ్చినా కూడా విచారణకు ఆయన హాజరు కాలేదు. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి ఇటీవల కాలంలో నార్ యాంటీ నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారులు మాదాపూర్లో చేసిన ఒక దాడిలో రామచందర్ అనే వ్యక్తి ఇచ్చిన వాంగ్మూలం మేరకు నవదీప్కి డ్రగ్స్తో సంబంధాలు ఉన్నాయని చెప్పడం, ఆ తర్వాత navdeep హైకోర్టులో ఏదైతే ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకున్న తర్వాత ఆయనకి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కింద నోటీస్ ఇచ్చిన తర్వాత విచారణ చేపట్టాలని చెప్ప చెప్పిన తర్వాత navdeep ఇటు నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారుల దగ్గర విచారణకు హాజరయ్యారు. దాదాపు ఎనిమిది గంటల పాటు ఆయన విచారణ సాగింది. ఆయన సెల్ ఫోన్ కూడా సీజ్ చేశారు. అయితే ఇటు మాదాపూర్ సంబంధించిన డ్రగ్స్ కేసు, ఆ తర్వాత రెండు వేల పదిహేడులో డ్రగ్స్ కేసు వ్యవహారానికి, ఈ రెండు వ్యవహారాలకు సంబంధించి కూడా ఈడీ అధికారులు ఆయనకు నోటీస్ ఇచ్చారు. అయితే ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒకవేళ కనుక ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కింద నోటీసులు కనుక ఇస్తే ఆయన వివరణ ఈడీ అధికారులకు ఇస్తే సరిపోతుంది. కానీ ఫార్టీ వన్ సిఆర్పిసి కింద కనుక నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒకవేళ navdeep కనుక రాని పక్షంలో ఖచ్చితంగా ఆయన మీద చర్యలు తీసుకుంటాం, అవసరమైతే ఆయన్ని అదుపులోకి తీసుకొని విచారణ చేపడతామని ఈడీ అధికారులు భావించారు. నవదీప్కి ముగ్గురు నైజీరియన్లతోటి సంబంధాలు ఉన్నట్టు ఇటీవల ఆయన ఫోన్ ఏదైతే సీజ్ చేయడం జరిగిందో ఆ కాల్ డాటాలో ఆయన ఆయన వ్యవహారాలు అన్ని విషయాలు కూడా బయటపడ్డారు. గతంలో తనకు డ్రగ్స్ అలవాటు ఉందని చాక్లెట్ల రూపంలో డ్రగ్స్ తీసుకున్నాను, కానీ ఇప్పుడు ఎవరితోటి కూడా తనకు సంబంధాలు లేవు, నేను డ్రగ్స్ తీసుకోలేదని navdeep చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఈ కేసు వ్యవహారానికి సంబంధించి ఏదైతే నవదీప్కి డ్రగ్స్ వ్యాపారస్తులు నైజీరియన్లతో సంబంధాలు ఉన్నాయి. తరచుగా వారితో ఫోన్ సంభాషణ చేయడమే కాకుండా పెద్ద ఎత్తున ఆర్థిక లావాదేవీలు కూడా జరిగినట్లుగా కూడా అటు ఈడీ, నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారులకు అనేక ఆధారాలు దొరికినట్లు కూడా తెలుస్తుంది. ఒక పక్కన నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారులు కూడా నవదీప్ని మరోసారి విచారణ చేపట్టాలని చెప్పేసి భావిస్తున్న క్రమంలోనే ఈడీ అధికారులు ఆయనకు నోటీసులు ఇచ్చారు. కొద్ది నిమిషాల కిందట నవదీప్ ఈడీ ఎదుట విచారణకు హాజరయ్యారు. దాదాపు సాయంత్రం వరకు ఈ విచారణ అనేది కొనసాగుతుంది. ఆ ఆర్థిక లావాదేవీల వ్యవహారం నైజీరియన్లకు కానీ ఇతర వ్యాపారస్తుల సంబంధాల వ్యవహారానికి సంబంధించి జరిగిన ఈ ఆర్థిక లావాదేవీలు పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందని భావిస్తున్న ఈడీ ఆ ఆర్థిక లావాదేవీల సంబంధమైన విషయాలను కూడా ఆయన ప్రశ్నించబోతోంది. Vote studio.